నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ సచివాలయానికి సందర్శకుల తాకిడి అంతకంతకు పెరుగుతోందా? అలా ఎందుకు జరుగుతోంది? ప్రజాభవన్లో దరఖాస్తుల స్వీకరణ, ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్స్లో నిర్వహించేటువంటి ప్రజావాణి కార్యక్రమాలుండగా సామాన్యుడు సచివాలయం దాకా ఎందుకు రావాల్సి వస్తోంది? మంత్రుల దర్శనం కోసం ఎందుకు నిలువుగాళ్ల మీద నిలబడాల్సి వస్తోంది? అంటే ఆ వ్యవస్థలన్నీ ఫెయిల్ అయ్యాయా? మొదట్లో తొక్కిసలాట జరిగిన ప్రజావాణి కార్యక్రమానికి ఇప్పుడు దరఖాస్తులు ఎందుకు తగ్గాయి? Let's watch. తెలంగాణలో నియంతృత్వ పోకడలు పోయి ప్రజాపాలన మొదలైందంటూ తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఓ రేంజ్లో చెప్పుకున్నారు కాంగ్రెస్ నేతలు. గడీ గేట్లు బద్దలు కొట్టామంటూ నాటి ప్రగతి భవన్ ముందున్న ఇనుప కంచెను తీసేసి దాని పేరు ప్రజాభవన్గా మార్చారు. ప్రజలు ఎలాంటి సమస్యలైనా అక్కడికొచ్చి చెప్పుకోవచ్చని, దరఖాస్తులు ఇవ్వొచ్చని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఓ నివేదిక కల్పించామని, సత్వర న్యాయం జరిగేందుకు అదే మార్గమని కూడా నాడు గొప్పగా చెప్పుకున్నాయి కాంగ్రెస్ వర్గాలు. కానీ పరిశీలనకు మాత్రం వాస్తవం వేరేలా ఉందా అన్న డౌట్ వస్తోందట. మొదట్లో ప్రతిరోజు ప్రజాభవన్కొచ్చి దరఖాస్తులు ఇవ్వొచ్చన్నారు. కొద్ది రోజుల తర్వాత వారానికి 3 రోజుల పాటు ప్రజాభవన్ తెరిచి ఉంటుందని ప్రకటించింది ప్రభుత్వం. ఒక నోడల్ అధికారి, పలువురు సిబ్బందిని నియమించారు. కొత్తల్లో వేలాదిగా ప్రజాభవన్కు తరలివచ్చి అర్జీలు సమర్పించేవారు. ఒకటి రెండు సందర్భాల్లో తొక్కిసలాట సైతం జరిగింది. కానీ ఇటీవల నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం 319 దరఖాస్తులు అందాయట. అంటే ప్రజావాణి మొదలుపెట్టిన కొత్తలతో పోల్చుకుంటే ఇప్పుడు దరఖాస్తుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని అంటున్నారు అధికారులు. అలాగని ఈ 9 నెలల్లో సమస్యలన్నీ పరిష్కారం అయిపోయాయా, అంతా సుభిక్షంగా మారిపోయిందా అంటే అదేం లేదు, వచ్చే దరఖాస్తులు మాత్రమే తగ్గాయన్నది అధికార వర్గాల మాట. అదే సమయంలో అటు సెక్రటేరియట్కు సందర్శకుల తాకిడి పెరగడం అనుమానాలకు తావిస్తోందని అంటున్నారు. ప్రజావాణిలోనే సమస్యలన్నీ పరిష్కారమైపోతే సచివాలయం సర్వదర్శనం స్లాట్స్ ఖాళీగా లేకుండా ఎందుకు ఉన్నాయన్నది క్వశ్చన్. తమ సమస్యల పరిష్కారం కోసం మంత్రులను వెతుక్కుంటూ రాష్ట్రం నలుమూలల నుంచి సెక్రటేరియట్కు వస్తున్నారు సందర్శకులు. మండల, జిల్లా స్థాయిలో కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది సర్కార్. అయినా జిల్లాల్లో సమస్యలు పరిష్కారం కావడం లేదంటూ సెక్రటేరియట్ బాట పడుతున్నారు బాధితులు. కలెక్టరేట్లలో దరఖాస్తులు పెట్టుకున్నా ఏమీ తేలడం లేదని వాపోతున్నారట సచివాలయానికి వస్తున్న వాళ్లలో ఎక్కువ మందే. మరోవైపు కేవలం దరఖాస్తులు తీసుకోవడం తప్ప ఏ ఒక్క అధికారి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపిస్తున్నాయి ప్రతిపక్షాలు. ఇక సచివాలయంలో కూడా మంత్రులు బాధ్యతలు స్వీకరించిన కొత్తలో తమను కలవడానికొచ్చిన వారికి ప్రాధాన్యమిచ్చి ఓపిగ్గా అందరి సమస్యలు వినేవారట. కానీ ఇప్పుడు ఆ వాతావరణం లేదన్న మాటలు వినిపిస్తున్నాయి. ఏ మంత్రి ఎప్పుడు సెక్రటేరియట్లో అందుబాటులో ఉంటారో తెలియని పరిస్థితి.
సందర్శకులకు మాత్రం ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు సెక్రటేరియట్లో మంత్రులను, అధికారులను కలవచ్చని చెప్తున్నారు. అవన్నీ ప్రకటనలకే పరిమితం తప్ప వాస్తవం వేరుగా ఉందన్న వాదన బలపడుతోంది. నిత్యం రకరకాల కార్యక్రమాలతో బిజీగా ఉంటున్నారట మంత్రులు. కానీ వారిని ఎలాగైనా కలిసి తమ గోడు వెళ్లబోసుకుందామనుకుంటున్న బాధితులు మాత్రం అమాత్యుల దర్శనాల కోసం పడిగాపులు పడుతున్నారు. కొద్దిమంది మంత్రులు మాత్రమే వస్తున్నా వాళ్ల సమస్యలు వినేందుకు చొరవ తీసుకుంటున్నారని, ఎక్కువ మంది కలవకపోవడమో లేక వచ్చిన వాళ్లలో జస్ట్ ఒక ఫోటో దిగేసి పంపేయడమో చేస్తున్నారన్న విమర్శలు పెరుగుతున్నాయి. గత బీఆర్ఎస్ సర్కారు హయాంలో సచివాలయ విజిటర్స్ కు పెద్దగా ప్రాధాన్యం లేదని ఆరోపించారు కాంగ్రెస్ నేతలు. మరిప్పుడు వాళ్లేం చేస్తున్నారని నిలదీస్తున్నాయి ప్రతిపక్షాలు. మండల, జిల్లా స్థాయిలో సింపుల్గా పరిష్కారం అయిపోయే సమస్యల విషయంలో కూడా శ్రద్ధ పెట్టకపోవడం వల్లే వాళ్లంతా కష్ట నష్టాలు కోర్చి సచివాలయం దాకా వస్తున్నట్టు చెప్తున్నారు. సెక్రటేరియట్లో అసలు ప్రజా సమస్యల పరిష్కారానికి బదులు పైరవీకారులు, కాంట్రాక్టర్లకే పెద్దపీట వేస్తున్నారన్న ఆరోపణలు సైతం పెరుగుతున్నాయి విపక్షాల నుంచి. ప్రస్తుతం తెలంగాణ సచివాలయంలో విజిటర్స్ పార్కింగ్లో వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా దొరకని పరిస్థితి ఉంది. అంటే ఏ స్థాయిలో సందర్శకులు వస్తున్నారో అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. ఎక్కడి సమస్యలు అక్కడే పరిష్కారమై ప్రజాభవన్లో పెట్టిన ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం సక్రమంగా నడిస్తే ఈ పరిస్థితి ఎందుకు వస్తుందన్నది ప్రతిపక్ష నేతల క్వశ్చన్. దీనికి ప్రభుత్వ వర్గాలే సమాధానం చెప్పాల్సి ఉంటుంది.